పాకిస్తాన్తో చర్చలంటేనే పీఓకో ఉగ్రవాదం పైన అని Y7 news పేపర్లో అయితే ఒక కథనం ప్రచురించిండ్రు. పాక్ వేటిని చూసుకొని గర్వించిందో భారత్ వాటిని దారుణంగా దెబ్బతీసింది అని ప్రధాని నరేంద్ర మోడీ అన్నాడు. జాతిని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం అయితే చేసిండు. భారత్ సత్తా ఏమిటన్నది పాక్కు అర్థమైందని చెప్పేసి అయితే వెల్లడించిండు. భారత్ కొట్టిన దెబ్బకు పాక్ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిందని ప్రధాని అన్నాడు. కనీసం పాక్ యుద్ధ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితి కల్పించామని అయితే నిన్న వివరణ అయితే ఇచ్చిండు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత్ పాకిస్తాన్ వివాద నేపథ్యంలో సోమవారం జాతిని ఉద్దేశించి సోమవారం రాత్రి అయితే ప్రసంగించిండు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఎక్కడ ఉన్నా భారత్ తుదముట్టించి తీరుతుందని అయితే స్పష్టం చేసిండు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదులు, ఉగ్రవాద సానుభూతి పరులకు, ఉగ్రవాద స్థావరాలకు భారత్ ఏం చేస్తుందనేది బాగా అర్థమైందని చెప్పేసి అయితే ఈ సందర్భంగా తెలియజేశాడు. భారత రక్షణ దళాల సామర్థ్యం ఏంటన్నది ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ చవిచూసిందని అయితే చెప్పిండు. పాక్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు మన సరిహద్దులను కూడా దాటలేదని అయితే నిన్న తెలిపిండు. 2.5 దశాబ్దాలుగా పాకిస్తాన్లో విచ్చలవిడిగా తిరుగుతున్న ఉగ్రవాద తండాలను భారత్ ఒక్క దెబ్బతో తుడిచిపెట్టింది. భారత్కు వ్యతిరేకంగా పాక్ గడ్డపై నుంచి కుట్రలు పన్నుతున్న ఉగ్రవాదుల ముఠాలను అంతు చూసింది. భారత్ కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయింది. మన సైన్యం దెబ్బకు పాక్ అచేతన వ్యవస్థలోకి వెళ్ళిపోయిందని అయితే చెప్పిండు. మన దాడులతో దిక్కు తోచని స్థితిలో భారత్ మన దెబ్బకు మన దాడులతో దిక్కు తోచని స్థితిలో పడిపోయిన పాక్ చివరకు భారత్లోని జనావాసాలు, పాఠశాలపై దాడికి దిగింది. పాక్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు మన సరిహద్దులు కూడా దాటలేదు. సరిహద్దులు దాటకుండానే వాటిని మన గగనతల రక్షణ వ్యవస్థ కూల్చివేసింది. మన డిఫెన్స్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందంటే ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అరాకొర తప్ప దాదాపు 3000 పైచిలుకు కిలోమీటర్ల బోర్డర్ ఉన్న మన ఇండియాలోకి ఒక్క పాక్కు సంబంధించిన వాళ్ళకి చైనా నుంచి సపోర్ట్ అయిన ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్నారో చైనా నుంచి ఒక్కటి కూడా మన దగ్గర పనిచేయలే. చైనా వస్తువులు అంటే చైనా వస్తువులాగానే జనరల్గా మనం చూస్తూనే ఉంటాం మార్కెట్లో, అరే చైనా మోడల్ రా, చైనా వస్తువులు రా, చైనా ఫోన్ రా, డూప్లికేట్కు తీసుకోని విధంగా పాక్ ఆర్థికంగా అయితే భారత్ అయితే దెబ్బ కొట్టిందని అయితే నిన్న ప్రధాని నరేంద్ర మోడీ అయితే చెప్పడం జరిగింది. పాక్లోని వ్యవస్థలను మన మిస్సైళ్ళు అయితే చిన్న భిన్నం చేశాయి. పాక్ గర్వంగా చెప్పుకునే క్షిపణులు, రక్షణ వ్యవస్థను భారత్ నిర్వీర్యం చేసింది. పాక్ వైమానిక స్థావరాలు, రాడార్ స్టేషన్లను భారత్ క్షిపణులు అయితే విధ్వంసం సృష్టించినాయని చెప్పుకోవచ్చు. కాల్పుల విరమణకు పాక్ ప్రపంచ దేశాలను వేడుకుంది. మొన్న అమెరికా కూడా పెద్ద అన్ని దేశాలని పాక్ వేడుకొని మేము ఆర్థికంగా నష్టపోయినామని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ కూడా ఒక మెసేజ్ అయితే పెట్టింది. ఉగ్రవాద శిబిరాలపై పాక్ క్షిపణులు, డ్రోన్లు ఖచ్చితత్వంతో కూడిన దాడులు చేశాయి. సాంకేతిక యుద్ధంతో భారత్ ఆయుధ సంపత్తిని ప్రదర్శించడమే కాదు, పరిణతితో వ్యవహరించింది. మేడ్ ఇన్ ఇండియా రక్షణ వ్యవస్థలు ఎంత బలమైనవో, ఎంత శక్తివంతమైనవో భారత్ అయితే చూపెట్టింది. కనీసం పాక్ యుద్ధ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితిని భారత్ కల్పించింది. పాక్ మళ్ళీ ఎలాంటి దుస్సాహసానికి పాల్పడకుండా భారత్ బుద్ధి చెప్పిందని అయితే చెప్పొచ్చు. భారత్ దాడులతో బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ కాల్పుల విరమణకు ప్రపంచ దేశాలను అయితే వేడుకుంది. పాక్ డీజీఎంఓ కాల్పుల విరమణ చర్చలకు పరుగులెత్తుకుంటూ వచ్చిండు. ఇంకోసారి పాక్ ఎలాంటి దుందుడుకు చర్యలకు పాల్పడినా చావు దెబ్బ కొట్టేందుకు భారత్ దళాలు సిద్ధంగా ఉన్నాయని సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ దాడులు, ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదంపై భారత్ వైఖరిని అయితే స్పష్టం చేసినాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ యుగం యుద్ధాలది కాదు, ఉగ్రవాదం అంతకంటే కాదు. కానీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు, దాడులకు భారత్ వెనకాడదన్న స్పష్టమైన సందేశాన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా పంపించామని అయితే చెప్పిండు. ఉగ్రవాదానికి అన్నపానీయాలు అందించే ఎవరిని భారత్ వదిలిపెట్టదు. పాకిస్తాన్ బతకాలంటే ఉగ్రవాద శిబిరాలను తనంత తానుగా నిర్మూలించాలి. టెర్రరిజం చర్చలు రెండు ఏకకాలంలో ఉండవు. ఉగ్రవాదంపై భారత్ షరతుల మేరకే చర్చలుంటాయి. అణ్వాయుధాలను అడ్డుపెట్టుకొని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ చేసే బెదిరింపులకు ఇక సహించేది లేదు. అణుశక్తి, అణ్వాయుధాల ఆధారంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ చూస్తూ ఊరుకోదని అయితే నిన్న మోదీ స్పష్టం చేసిండు.